Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. పెళ్లి చూపులకు వచ్చిన నరేష్ తులసితోటి, చూడండి, ఇప్పటిదాకా ఖుషి మీకు మాత్రమే కూతురు, పెళ్ళైన తర్వాత ఖుషి మన కూతురు. మీరు అమ్మలా ఖుషిని చూసుకుంటే నేను నాన్నలా చూసుకుంటాను. ఖుషి మీకెవరో తెలియకపోయినప్పటికీ కూడా ఎంత మంచి మనసు ఉంటే తల్లి ప్రేమను అందిస్తారు. అంత తల్లి ప్రేమ చూపిస్తున్న భార్య నాకు రావటం నా అదృష్టం అని చెప్పేసి నరేష్ అయితే మొత్తానికి గాలమైతే వేస్తాడు. తులసి, నాన్న మీ అందరికీ ఇష్టమైతే ఈ పెళ్ళి నాకు కూడా ఇష్టమే అని అనటంతో ముహూర్తాలు పెట్టి కాల్ చేస్తామని నరేష్కి చెప్పటంతో నరేష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటి ముందు నుంచుని మొత్తానికి అన్ని మాటలు విన్న మన సిద్ధు కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున ఏడ్చుకుంటూ బాధను ఇమురుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతాడు కదా. ఇక వెంటనే ఆగండి, ఇక సిద్ధుబాబు పైకి వెళ్ళాడు కదా, రెడీ అయ్యి వస్తాడేమో, అందరూ కాసేపు వెయిట్ చేయండి, పంతులు గారు ముహూర్తం ఇంకొక పది నిమిషాలు ఉంది కదూ అని అనగానే కరెక్ట్గా ఇక నిశ్చయ తాంబూలాలు మార్చుకోవటానికి పది నిమిషాలుంది అని అనగానే సరే అయితే అని చెప్పేసి బసవ పైకైతే వెళ్తాడు. ఏరా ఏంటి నీకు వినిపించడం లేదా, ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా, నిశ్చయ తాంబూలాలు నీకు కనిష్కాకి అని అనగానే ఎవరు చెప్పారు నాన్న ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుందని? నా మనసులో ఒక అమ్మాయిని నేను ప్రేమిస్తూ మరో అమ్మాయిని తాళి కట్టడం, మరో అమ్మాయితో ఒకటి ఎంగేజ్మెంట్ చేసుకోవటం నాకు నచ్చదు, నేను ఒప్పుకోను, ఈ ఎంగేజ్మెంట్ జరగదు అని చెప్పేసి చెప్తుండటంతో బసవ ఒక్కసారిగా హార్ట్ అటాక్ వచ్చినట్టు కింద పడిపోవటంతో అందరూ హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. డాక్టర్స్ అయితే పరిస్థితి చేజారిపోయింది, లాస్ట్ ఉన్నది ఒకే ఒక ట్రీట్మెంట్, అది చేయాలి అని అనగానే అందరూ లబోదిబోమని ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే బసవ కళ్ళు తెరవటంతో అందరూ లోపలికి వెళ్ళేసరికి, నాన్న సిద్ధు, నేను ఎక్కువ కాలం బతకనని నాకు అర్థమైపోతుందిరా, నా చివరి కోరిక తీర్చరా అని చెప్పేసి కనిష్కని పిలిచి ఇక సిద్ధు చేతిని తీసుకొని, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే కనిష్కని పెళ్లి చేసుకోవాలిరా, కనిష్కను పెళ్లి చేసుకోవాలి, నాకు మాట ఇవ్వు అని చెప్పేసి మాట అయితే తీసుకుంటాడు. ఇక వెంటనే డాక్టర్స్ మీరందరూ కాసేపు బయట వెయిట్ చేయండి, పేషెంట్ని అలా ఇప్పుడు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మొత్తానికి అయితే డాక్టర్ అయితే ట్రీట్మెంట్ చేస్తారు. డాక్టర్ ట్రీట్మెంట్ చేసిన వన్ అవర్ తర్వాత ఓ my God, ఇక నిజం చెప్పాలి అంటే పేషెంట్ పరిస్థితి ఇప్పుడు పర్వాలేదు, గండం గడిచింది, మా ట్రీట్మెంట్ అన్నది సక్సెస్ అయింది, ఇక టూ త్రీ అవర్స్లో పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తాం అని చెప్పేసి అనటంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. డిశ్చార్జ్ చేసే ముందు చూడండి, ఈ ఇంట్లో కుటుంబ సభ్యులు మీరే కదా, ఆయనకి ఎక్కువగా కోపాన్ని తెప్పించటం కానీ ఆయన ముందు బాధపడేటట్టు బాధపడే మాటలు చెప్పటం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయబాకండి, ఆయనకి ఎప్పుడు కూడా ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తూ ఆయన మాటను వింటూ ఉండండి అని డాక్టర్స్ చెప్తారు. ఇదంతా చూస్తున్న ఇక మన సిద్ధు వాళ్ళ వదినకు అయితే ఎక్కడో మూల అనుమానం వస్తుంది. ఇదేంటిది, డాక్టర్ అంతా కూడా మావయ్యకి సపోర్టుగానే మాట్లాడుతున్నారు, అసలు ఇదంతా నిజమా అబద్ధమా, నిజమే అయి ఉంటుందిలే అని చెప్పేసేసి ఇక నీలిమ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక సిద్ధునే వాళ్ళ నాన్నను తీసుకొని, నాన్న మీరేమీ ఎక్కువ టెన్షన్ పడకండి, రెస్ట్ తీసుకోండి అని వాళ్ళ నాన్నకు ఇక జ్యూస్ ఇచ్చి ట్యాబ్లెట్ ఇచ్చి పడుకోండి, మీరు ఎక్కువగా కిందకి పైకి తిరగకూడదు అని అనగానే, నాన్న నువ్వు నాకు మాట ఇచ్చావు గుర్తుంది కదూ అని చెప్పేసి అనగానే, అవన్నీ పక్కన పెట్టండి నాన్న, మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి ఇక సిద్ధు కళ్ళమట కన్నీళ్ళతోటి తన రూమ్లోకి వెళ్ళిపోయి తన ఫోన్లో ఉన్న తులసి ఫోటోని చూసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి మన జాను ఇక ఇదేంటిది ఫోన్స్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి, నేను చూసుకోలేదే అని చెప్పేసి హలో వదినా అని అనగానే, ఆ జాను ఇందాకటి నుంచి ఏంటి ఫోన్ని లిఫ్ట్ చేయటం లేదు, అంతేలే మమ్మల్ని మర్చిపోయావా అని అనగానే, లేదు వదినా ఫోను సైలెంట్లో ఉంది చూసుకోలేదు అని అనగానే, ఏమో ఇంకా మీ ఆయనతో చాలా బిజీగా ఉన్నావేమో అనుకున్నాను అని అనగానే, పో వదినా ఎప్పుడు నన్ను ఆట పట్టిస్తూనే ఉన్నావు నువ్వు ఈ మధ్య అని అనగానే, ఇక వెంటనే అమ్మ ఫోన్ ఇటు ఇవ్వండి అని అనగానే, హలో అమ్మ జాను ఎలా ఉన్నావమ్మా అని అనగానే, నేను చాలా బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని అనగానే, నీకొక తీపి కబురు చెప్దామని ఫోన్ చేశామమ్మా అని అనగానే, ఏంటమ్మా గుడ్ న్యూస్ అని అనగానే, మీ అక్కకు పెళ్లి కుదిరిందమ్మా, ఇక మన తులసికి కూడా వాళ్ళు నచ్చారు, ఆ అబ్బాయి కూడా తులసి చాలా బాగా నచ్చింది, వాళ్ళతో పాటు ఖుషిని తీసుకుని వెళ్ళటానికి కూడా ఒప్పుకున్నారంట, ఇక మంచి ముహూర్తం చూసి పెళ్లికి ఏర్పాటు చేసుకోవడమే అని అనగానే, అవునా అమ్మా అక్కకు పెళ్లి సెట్ అయిందా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, పెళ్ళయి అత్తారింటికి వచ్చినప్పటికీ కూడా నా మనసులో అక్కకు నాకన్నా ముందు పెద్దది కదా, పెళ్ళి అవలేదే అని ఒక బాధ నా మనసులో అలానే ఉండిపోయింది, ఈరోజు నిజంగా మంచి గుడ్ న్యూస్ చెప్పావమ్మా అని అనగానే, అలాగేనమ్మా జాను, అల్లుడు గారు వచ్చారా అని అనగానే, లేదమ్మా ఆయన వచ్చే టైం అయింది అని అనగానే, సరే అయితేనమ్మా ఉంటాను అని చెప్పేసి జాను అయితే ఫోన్ పెట్టేస్తారు. ఇక జాను అక్కకు పెళ్లి ఫిక్స్ అయిపోయిందా, నాకు పిచ్చ పిచ్చ సంతోషంగా ఉంది అని చెప్పేసి హ్యాపీగా ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆఫీస్ నుంచి జై అయితే వస్తాడు కదా, ఇక వెంటనే జైరాగ్తో, ఏవండి మీకు ఒక విషయం తెలుసా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మా అక్కకు మ్యాచ్ ఫిక్స్ అయింది అని చెప్పేసి జైకి అమాంతం వెళ్ళి కిస్ చేస్తుంది. ఇక జై హ్యాపీనెస్ తోటి, మీ అక్క కోసం కిస్ చేసావు మరి నా కోసం అని చెప్పేసి అనగానే, ఇక జాను జై కోసం కూడా ఇక ముద్దు పెట్టబోతూ ఉండగా డోర్ ఎవరో అయితే కొడుతూ ఉంటారు. ఇక వెంటనే కమిన్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లేడీ అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇక వెంటనే, అదేంటండి నిన్న మిమ్మల్ని కలుద్దామని వచ్చాను, మీ ఇంట్లో ఎవరూ లేరు, ఇద్దరూ కలిసి బయటకేమైనా షాపింగ్కి వెళ్ళారా అని అనగానే, లేదండి నేను ఇంట్లోనే ఉన్నాను అని అనగానే, నేను ఇక్కడికి కొత్తగా వచ్చాం, పక్కన అపార్ట్మెంట్కి మిమ్మల్ని కలుద్దామని వచ్చాం, కానీ బయట లాక్ పెట్టుంది అని చెప్పేసి అనగానే, లేదు అలా లాక్ పెట్టుండదు, మీరు సరిగ్గా చూసి ఉండరు అని చెప్పేసి అనగానే, లేదు లాక్ పెట్టే ఉంది అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక వెంటనే సరే అయితే ఇప్పుడు ఏంటి మీరు దేని గురించి వచ్చారు అని జై అనగానే, ఏమీ లేదు, మా ఇంట్లో కొత్తగా దిగాం కదా, సో మా ఇంట్లో పూజ చేసుకుంటున్నాం, ఇక్కడ కాలనీలో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తున్నాం, మీరు కూడా పూజకి తప్పకుండా రావాలి అని అనగానే, అయ్యో పూజ కనంగా రాకుండా ఎలా ఉంటాం, తప్పకుండా వస్తాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే తనైతే వెళ్ళిపోతుంది. అప్పటిదాకా ముద్దిమ్మని చెప్పేసి జాను దగ్గరికి తీసుకున్న జై అయితే ఒక్కసారిగా కోపంతో వెళ్ళిపోతాడు. ఇదేంటిది, ఆవిడ వచ్చి వెళ్ళిపోగానే ఈయన ఏంటి అంత కోపంతో ఉన్నారు, అప్పటిదాకా నన్ను ముద్దడిగారు, ముద్దన్న విషయాన్ని మర్చిపోయినట్టున్నారే అని చెప్పేసేసి జాను అనుకుంటూ ఉంటుంది. బయటికి వెళ్ళిపోయిన తను, జైనందన్ నువ్వు తప్పించుకోలేవు, పాపం ఆ అమ్మాయిని చూస్తుంటే బలి పశువులాగా కనిపిస్తుంది, కానీ ఆ అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బలి పశువును కానివ్వను, నీ నీ చేతుల్లో మరో అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నరకానికి దగ్గర కానివ్వను జైనందన్, అందుకోసమే ఎతికి వెతికి వెతికి మరీ నేను ఎక్కడికి వచ్చాను అని చెప్పేసి ఇక తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జైనందన్ తినేంటి ఏకంగా ఇక్కడికే వచ్చేసింది, రేపొద్దున్న ఆ పూజకు ఇక జానును వెళ్ళొద్దంటే ఎందుకండి అని అంటుంది. ఒకవేళ వెళ్తే జానుతో వాళ్ళు మాటలు పెంచుకుంటారు, ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా నో అలా జరగటానికి వీల్లేదు, రేపొద్దున్న ఎలాగైనా సరే ఆఫీస్కి వెళ్ళకోకుండా ఇక జానుని ఇంట్లో ఉండనివ్వకోకుండా బయటకు తీసుకొని వెళ్తాను, అప్పుడు వాళ్ళ పూజకు వెళ్ళలేదు కదా అని చెప్పేసి జై అయితే ఈ రకంగా పూజకి వెళ్ళాలి అనుకుంటున్న జానుకి మనం బయటకు వెళ్దాం అన్నదైతే హింట్ ఇచ్చి ఈ రకంగా అయితే ఆపేయడం అయితే జరగబోతుంది. మరో పక్క అక్కడ వచ్చేసేసి బసవా బసవా ట్యాబ్లెట్లు వేసుకున్నావారా అని చెప్పేసి వాళ్ళమ్మ కింద నుంచే అరుస్తూ, నా కొడుకుని చూసి నాకు ఎంత బాధ అనిపించిందో, మేం చేసిన పుణ్యంతో ఆ భగవంతుడు ఈ రకంగా మంచి చేస్తున్నాడు, నా కొడుకుని రక్షించాడు అని మెట్ల మీద నుంచి అనుకుంటూనే బసవ రూంలోకైతే వెళ్తుంది. మెట్ల మీద నుంచి గట్టిగా మాట్లాడుకుంటున్న ఈ బామ్మ లోపలికి వెళ్ళేసరికి వాయిస్ తగ్గిపోవటంతో ఏదో తేడా కొడుతుంది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని ఇక వెంటనే నీలిమ వాళ్ళ మావయ్య గారి దగ్గరికి అయితే వెళ్తుంది. ఒరే బసవా, నిజంగారా ఆ కనిష్క చాలా తెలివైందిరా, ఎంతైనా ఎమ్మెల్యే కూతురు అనిపించిందిరా. మనం ఈ పెళ్ళికి సిద్ధుని ఎలా ఒప్పిస్తామా ఒప్పించమా అని అనుకుంటూ ఉంటుంటే ఏకంగా నీకు హార్ట్ అటాక్ వచ్చేటట్టు నటించమని ఆ అమ్మాయే ఐడియా ఇచ్చింది కాబట్టి సరిపోయేది. లేకపోతే ఎంగేజ్మెంట్ జరక్క మన సిద్ధుకి పెళ్లి లేదని ఇష్టమై పెళ్లి పెళ్ళి ఇష్టం లేదని అందరికీ తెలిసిపోయిన తర్వాత నలుగురిలోనూ కూడా పరువు పోయేది. ఇప్పుడు సిద్ధుగడు నీకు మాట ఇచ్చాడు కాబట్టి చచ్చినట్టు ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టేసి ఆ కనిష్కాని పెళ్లి చేసుకుంటాడు అని అనగానే, అవునమ్మా నిజంగానే నా హార్ట్ అటాక్ వచ్చినట్టు గుడ్డిగా అందరూ బాగా నమ్మేశారు. ఆ డాక్టర్ కూడా మనవాడే కాబట్టి ఎవరికీ అనుమానం రాలేదు. పోనీలే, నా హార్ట్ అటాక్ ద్వారా అయినా సరే సిద్ధుకి కనిష్కాకి పెళ్లి జరగబోతుంది అని చెప్పేసి ఈ రకంగా తల్లి కొడుకులు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నీలిమ అయితే చూసేస్తుంది కదా. ఇక సిద్ధు సిద్ధు అని వెళ్ళేసరికి, ఏంటి సిద్ధు, ప్రేమించిన అమ్మాయి ఫోటోని పట్టుకొని అలా కన్నీళ్లు కార్చడమేనా, లేకపోతే ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటం కోసం ఒక అడుగు ముందుకు వెయ్యబోతున్నావా అని అనగానే, లేదు వదినా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి వెళ్ళేసరికి ఆ అమ్మాయికి పెళ్లి చూపులు జరిగిపోయాయి. పెళ్లి చూపుల్లో జరిగిపోయిన తర్వాత ఇక మీ అందరి ఇష్టమే నా ఇష్టం అని చెప్పేసి ఇక పెళ్ళికి తను తల వంచేసింది వదిన. ఆ బాధతోనే నేను తిరిగి ఇంటికి వచ్చాను అని అనగానే, ఆ అమ్మాయి ఏ కారణం చేత ఒప్పుకుందో ఎవరికి తెలుసు సిద్ధు, కానీ నీ ఒపీనియన్ నీ మనసులో ప్రేమను బయట పెడితేనే కదా అడిగిందే అమ్మైనా పెట్టదని అంటారు. నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని అనగానే, నాన్నకి ఇచ్చిన మాట కోసం నాన్నకు డాక్టర్ గారు కోపం తెప్పించకూడదు అని అన్నారు. నాన్న దగ్గర ఎటువంటి నాన్నకు కోపం వచ్చే పనులు చేయకూడదని అన్నారు. దాని గురించి ఆలోచిస్తున్నాను వదినా అని అనగానే, దాని గురించి ఆలోచిస్తే అస్సలు నువ్వు దాని గురించి పక్కన పెట్టేసేయ్ అని అనగానే, అదేంటి వదినా నాన్న గురించి ఆలోచిద్దంటున్నావు అని అనగానే, మీ నాన్న నన్ను మోసం చేస్తున్నాడు సిద్ధు అని అంటూ ఉండగా అప్పటిదాకా కూర్చున్న సిద్ధు, ఏం మాట్లాడుతున్నావు వదినా, మా నాన్న నన్ను మోసం చేయటం ఏంటి అని అనగానే, మీ నాన్నకు వచ్చిన హార్ట్ అటాక్ పచ్చి అబద్ధం, అది కనిష్క ఇచ్చిన ఐడియా, మీ నాన్న కావాలని నీ దగ్గర మాట తీసుకున్నాడు సిద్ధు అని అనగానే, లేదు వదినా నేను నమ్మను, నాన్న మరీ అంత నన్ను మోసం చేస్తాడు, బయట వాళ్ళను మోసం చేస్తాడంటే నమ్ముతాను కానీ నాన్న కన్న కొడుకునే మోసం చేస్తాడంటే నేను అస్సలు నమ్మను వదినా అని అంటూ ఉండగా నీలిమ, అవునా నమ్మవా, సరే అయితే ఇక నీలాంటి వాళ్ళను నమ్మించడం కోసమే నా దగ్గర ఉన్న ఫోన్లో నుంచి వీడియో కూడా తీశాను, చూడు సిద్ధు చూడు అని చెప్పేసి ఇక నీలిమ వీడియోని అయితే చూపిస్తుంది. ఒక్కసారిగా సిద్ధు షాక్ అయిపోతాడు. కనిష్క ఇచ్చిన ప్లాన్ తోటి హార్ట్ అటాక్ వచ్చినట్టు నటించి సిద్ధుకి కనిష్కకి పెళ్లికి ఒప్పించేశాను అన్న వాళ్ళ నాన్న మాటలు విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇటువంటి తండ్రి గురించేనా సిద్ధు నువ్వు ఆలోచిస్తున్నావు? నీ జీవితం ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటున్నారు. అరే కొడుకు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేస్తే జీవితాంతం సంతోషంగా ఉంటాడని ఆలోచించకుండా ఆయన రాజకీయ లబ్ధి కోసం ఆలోచించిన ఈ కన్న తండ్రి గురించా నువ్వు ఆలోచించి ప్రేమించిన అమ్మాయిని దగ్గర చేసుకోవడానికి ఆలోచిస్తున్నావు? లే సిద్ధు, ఇక నువ్వు ఇవన్నీ మర్చిపో. కేవలం నువ్వు నువ్వు ప్రేమించిన తులసి గురించి మాత్రమే ఆలోచించు. తనకి నువ్వు చెప్పకపోతే ప్రాబ్లం వస్తుంది. తను ప్రే తనకి మెడలో మూడు ముళ్ళు వేయకముందే నీ ప్రేమను ఆ ఇంట్లో వాళ్ళకు ఎవరికో ఒకరికి తెలియచెయ్యి అని చెప్పేసి నీలమనంగానే, నిజమే వదిన, నా కళ్ళు తెరిపించావు, thank you so much వదిన అని చెప్పేసి సిద్ధు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అక్కడ జైసారేమో జానుని ఎక్కడ పక్కింటి వాళ్ళ పూజకు వెళ్ళిపోతుందేమో, ఇక జై గురించి రహస్యాలు, గతం, జై గ జై గతంలో అసలు భార్య ఉందా లేదా, జానునే మొదటి భార్య లేకపోతే జాను రెండో భార్య, మొదటి భార్య ఉంటే అసలు ఎక్కడ ఉంది, ఇవన్నీ జానుకి తెలిసిపోతాయని జైనందన్ అయితే షాపింగ్కి తీసుకొని బయటకైతే వెళ్ళిపోతాడు. మరోపక్క సిద్ధు తులసి గురించి లక్ష్మక్కతో మాట్లాడాలని బయటకైతే వస్తాడు. అలా బయటకు వచ్చేసరికి పెళ్లి కొడుకు నరేష్ ఉంటాడు కదా, నరేష్, మన తులసి వాళ్ళ పెద్దన్నయ్య సంతోష్, మరోపక్క తులసికి ముందు పెళ్లి చేసుకుంటామని శ్రీకాంత్ వాళ్ళ చెల్లెలు, ఇక వాళ్ళ బామ్మర్ది, వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటిది, ఇక వీళ్ళతోటి తులసి వాళ్ళ అన్నయ్యకి ఏం పని, ఈ నరేష్కి ఏం పని అని చెప్పేసి అక్కడే ఉంటాడు. ఇక వాళ్ళల్లో వాళ్ళు అందరూ డబ్బు గురించి మాట్లాడుకుంటున్నారు అర్థమయ్యి ఇది కరెక్ట్ సంబంధం కాదు అని తెలుసుకుంటాడు సిద్ధు అయితే. మరి కరెక్ట్ సంబంధం కాదు అని తెలుసుకున్న తర్వాత లక్ష్మక్కతోటి మీ పెద్దమ్మాయి తులసిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని చెప్పి తన ప్రేమకు అంగీకారం ఎలా తీసుకోబోతున్నాడు, మరోపక్క కనిష్క లాంటి ప్రేమిస్తున్నాను అని వెనకబడుతున్న ఆడవాళ్ళ నుంచి ఏ రకంగా తులసిని ప్రే పెళ్లి చేసుకోవటానికి అడుగులు ముందుకు వేయబోతున్నాడు, ఇవంతా కూడా రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాము. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.
Hi friends, welcome to our channel.